హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. మీకు ఇంతకుముందే తెలుసు కదా, నేను క్రిస్మస్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని ఆల్రెడీ షార్ట్స్లో లంచ్వి తర్వాత చిన్న చిన్న షార్ట్స్ పెట్టాను కదా. సో ఇది లాంగ్ వీడియో అనమాట. నాకు పెట్టడానికి టైం కుదరక ఇప్పుడు చెన్నైకి వచ్చేసాక పెడుతున్నాను అనమాట. Sorry for the late. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది బుధవారం అనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్కి వెళ్ళాను. సో నెక్స్ట్ డేనే నేను మా పిన్ని కలిసి వాకింగ్కి వెళ్ళామన్నమాట. అప్పుడు వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ మంచు కురుస్తూ ఈ పచ్చ పచ్చని వాతావరణం చూస్తే నాకెందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. చూశారు కదా, సూర్యుడు ఉదయిస్తున్న టైంలో ఎంత చక్కగా ఉందో వ్యూ చూడటానికి, అందుకే నాకు నచ్చి వీడియో తీశానన్నమాట. ఇంకా ఆ తర్వాత మేము వాకింగ్కి వెళ్తుంటే దారిలో ఈ తోట కనిపించింది అనమాట. ఇది వచ్చి పచ్చిమిర్చి తోట అనమాట. ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఫ్రెష్ ఫ్రెష్గా చాలా బాగున్నాయి. చూస్తుంటే ఎట్లా కోసుకొని కొరుక్కొని తినేయాలి అన్నంత బాగున్నాయి అన్నమాట. సో నచ్చింది. ఇలాంటి నేచర్ మనకి ఎక్కడ కనిపిస్తుందండి సిటీలో, అందుకే నాకు నచ్చి ఎవరికైనా నచ్చుతాయి కదా ఇలాంటి వీడియోస్. సో మీరు కూడా చూసి ఆనందిస్తారన్న ఉద్దేశంతో నేను చూశాను. చూశారు కదా మిర్చి ఎంత గుత్తులు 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 గుత్తులుగా ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయండి. ఆ రోజు మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాకింగ్కి వెళ్ళినందుకు. చాలా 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 బాగున్నాయండి. చూడండి, మీరు కూడా చూస్తారు ఆనందిస్తారు అని చెప్పి పెట్టాను. ఎంతైనా సిటీ లైఫ్ సిటీ లైఫే, విలేజ్ లైఫ్ విలేజ్ లైఫేనండి. విలేజ్ లైఫ్లో ఆనందాలు కానివ్వండి, సంతోషాలు కానివ్వండి, ఇలాంటి పచ్చని వాతావరణంలో జీవించ ఉండాలి అన్నా కానీ అదృష్టం ఉండాలన్నమాట. అలాంటి అదృష్టం మనకి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు ఉండదు కదండి. ఇంకా పచ్చిమిర్చి తోట, ఇంకా వెళ్ళేదారిలో ఇది వచ్చేసి వరి పంట అండి. చూసారు కదా వరి కంకులు అవి, ఇవి ఇంకా ఎండలేదు, పచ్చిగా ఉన్నాయన్నమాట. సో సిటీలో ఉండేవాళ్ళు ఇలాంటివి చూడటం చాలా కష్టం అనమాట. అందుకని చెప్పి నేను వెళ్ళే దారిలో బాగా కనిపిస్తున్నాయి అందుకని చెప్పి వీడియో తీసాను అనమాట. ఇవి వచ్చేసి వరి కంకులు. ఇవి అటు మొదటి అంటే ఏంటంటే ఇట్లా మీడియం మీ మధ్యలో ఉన్నాయన్నమాట. ఇటు అప్పుడే మొలకెత్తినవి కాదు, ఇలా పూర్తిగా అయిపోయినవి కాదు, మధ్యలో ఉన్నటువంటివి అనమాట ఇవి ఈ వరి కంకులు అయితే. ఇది వచ్చేసి పచ్చగా ఉంది కదా, ఇది ఇప్పుడిప్పుడే కంకులు వస్తున్నాయి అన్నమాట. కానీ వర్షాలు వచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇది వచ్చేసి పూర్తిగా ఎండిపోయింది. ఇది కోతకొచ్చిన కంకి అనమాట. ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఇలా కోసేసుకొని ఎండబెట్టుకొని ఇంకా అమ్ముకోవడమే అనమాట. ఇలా వచ్చాక వరి కోత అనేటువంటిది కోస్తారనమాట. యాక్చువల్గా మా డాడీ కూడా ఫార్మరేనండి, అందుకని చెప్పి ఇంకేంటంటే వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. ఈ వర్షాలకి పొలాలు మునిగిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇలా చే పంట చేతికి వచ్చాక మునిగిపోతే మాత్రం అది చాలా బాధాకరం అండి. ఆ అనుభవాలు మాకు చాలా అయ్యాయి మా చిన్నప్పుడు, మా నాన్నగారు పొలాలు వేసేటప్పుడు. సో నాకు అవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. ఇలా వాకింగ్కి వెళ్తున్నప్పుడు నాకు మా చిన్ననాటి విషయాలన్నీ గుర్తొచ్చాయి. వెళ్ళేటప్పుడు ఈ పొలాలకి దగ్గరలో ఇది కాలువ అనమాట. దీన్ని పెద్ద కాలువ అంటారనమాట. ఈ కాలువ డైరెక్ట్గా దీన్ని పట్టుకొని వెళ్తే మనము బాపట్ల వెళ్ళవచ్చు అనమాట. ఈ కాలువ సైడ్ నుండి వెళ్ళిపోతే బాపట్ల వెళ్తారనమాట. సో ఇది పెద్ద కాలువ అనమాట. కదా, ఎంత బాగుందో కదండి. ఇది వచ్చేసి నీరు పారుతుంది. ఇటు నుండే పొలాలకు కానివ్వండి నీరు పారుతూ ఉంటాయి అన్నమాట. ఈ సౌండ్ ఇంకా బాగుంటుందండి. ఈ నీళ్ళ సౌండ్ చెవులకి వినటానికి కూడా చాలా ఇంపుగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలాంటి నేచర్ మిస్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను, మీతో పంచుకోవడానికి. ప్లస్ నాకు నేను హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇలా వాకింగ్కి వెళ్ళాను అన్న ఈ మెమొరీస్ కోసం అని చెప్పి వీడియో షూట్ చేశాను అనమాట. యూట్యూబ్లో పెట్టుకుంటే ఇది ఒక మెమరీ లాగా కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను షూట్ చేశాను అనమాట. విలేజ్లో ఉంటే ఆ ఇదే వేరండి బాబు. అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా దొరుకుతాయి. కూరగాయలు కానివ్వండి, కానీ నాన్ వెజ్ ఫిష్ ఫిష్ కానివ్వండి, అన్నీ నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను ఫ్రెష్ ఫ్రెష్ ఫిషెస్ వీడియోస్ తీసి. అవన్నీ ఫ్రెష్గా బతికున్నవన్నీ. మనకి సిటీలో అలాంటివి దొరకవంటే దొరకవు కదా. గ్రామాల్లో బతకడానికి కూడా అదృష్టం ఉండాలండి. ఇది వచ్చేసి రేక్కాయల చెట్టు అనమాట. చిన్న రేక్కాయలు ఉంటాయి కదా, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి తినటానికి, అలాంటి రేక్కాయల చెట్టు అనమాట. ఇవి ఇప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి కాయలు, ఇంకా పెద్దగా అవ్వలేదు. ఇవి చాలా పెద్దగా అయ్యి ఎర్రగా అవుతాయి అనమాట. ఇవి ఇప్పుడే పిందెలు పిందెలుగా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పి నేను ఒక సెకండ్ వీడియో తీసుకున్నాను అనమాట, చూడటానికి బాగున్నాయి కదా అని చెప్పి. ఇది వచ్చేసి రేగి చెట్టు అండి, చిన్న రెక్కాయల చెట్టు. చూసారా ఎన్ని పిందెలు ఉన్నాయో కదా, చాలా ఉన్నాయండి పిందెలు దీంట్లో. ఇది వచ్చేసి నేనైతే ఇది ఫస్ట్ సబ్జా చెట్టు అనుకున్నానండి, కానీ ఇది సబ్జా చెట్టు కాదంట. ఇది ఒక రకమైన తులసి చెట్టు అంట. ఇది ఒక రకమైనటువంటి తులసి, తులసిలో వేరు వేరు జాతులు ఉంటాయంట కదండి, అలా ఇది ఒక రకమైన తులసి చెట్టు అంట. ఇది వచ్చేసి జొన్న కంకులు అనమాట. మేము వాకింగ్కి వెళ్ళే దారిలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. నేచర్కి దగ్గరగా ఇలా వాకింగ్ చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ రోజు. ఆ రోజు డే మొత్తం కూడా చాలా హ్యాపీగా గడిచింది నాకు. ఇవి వచ్చేసి జొన్న కంకులు అనమాట.
మనము సిటీలో ఇలాంటివి చూడలేము. విలేజ్లో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ అలవాటే. మనం ఇలా బయట ఉన్న వాళ్ళం ఎప్పుడన్నా ఒకసారి ఇలా వెళ్తే చూడటానికి బాగుంటుంది. ఇలా మంచు కురిసే వేళ, మంచు ఇలా బాగా మంచు కురుస్తున్నప్పుడు ఇలా ఇరు చుట్టుపక్కల పచ్చదనం మధ్యలో మనము వాకింగ్ చేస్తుంటే చాలా బాగుందండి. ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి అండి. ఇది పొలాల్లో మందులు కట్టడానికి వాడతారు. చూసారా గ్రామాల్లో చెట్లు ఇల్లు ఎలా ఉన్నాయో, పచ్చ పచ్చని చెట్లతో ఇంటి ముందు ముగ్గులతో చాలా చాలా బాగుంటుంది. గేదెలు కానివ్వండి, గేదెలు ప పెంచేవాళ్ళు గేదెలు పెంచుతారు. ఏదైనా సరే విలేజ్లో అన్నీ ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయండి. అవి తినేవైనా కానీ వండుకునేవైనా కూరగాయలైనా కానీ ఏవైనా సరే. చూసారా ఇళ్ళల్లో ఇలా చిన్న చిన్న షాపులు ఉంటాయి అన్నమాట గ్రామాల్లో అయితే. ఇదిగోండి ముగ్గులు వేసుకుంటూ ఇంటి ముందు. ఈ రోజుల్లో సిటీలో ఎవరండి ఇలా ముగ్గులు వేస్తుంది? ప్రతి ఇంటి ముందు ఎంచక్కా ముగ్గు, చిన్న చిన్న హోటల్స్ ఇళ్ళ ముందు అసలు ఎంత బాగుంటుందో కదండి చూడటానికి. నిజంగా నాకు ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత ఇలా ఏంటంటే మంచు కురుస్తుంది పైనుండి, చల్లగా ఉంది, చలి పెడుతూ రోడ్డుకి ఇరువైపులా ఇళ్ళు, పొలాలు, చెట్ల మధ్యలో అలా వాకింగ్ చేస్తుంటే నాకు చాలా బాగుంది. చూసారా ఇళ్ళ ముందు గులాబీ చెట్లు కానీ, ఇది ఒక ఇంటి ముందు గులాబీ పూలు కాసున్నాయండి. నాకు అవి చూడంగానే నచ్చేసాయి అనమాట. అవి ఫోటో తీస్తుంటే ఆవిడ అడిగారు కూడా, ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని చెప్పి. నేను చెప్పాను, ఆంటీ గులాబీ పూలు బాగున్నాయి, వీడియో తీసుకుంటానని చెప్పాను.
ఆవిడ సరే తీసుకోమ్మా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అది తీసేసుకున్నాను. ఇంక ఇవాళకైతే ఈ వీడియో ఇంతే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. నిజంగా అండి ఈ వీడియో నాకు మెమరీగా ఉంటుంది. వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే నాకు ఒక మెమరీగా ఉంటుందని తీసానమాట. చాలా బాగుందండి. మీరు కూడా నేచర్ చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.